1910వ సంవత్సరంలో ఒకనాటి ఉదయాన శ్రీ హేమాడ్ పంత్ గారు షిరిడీ మసీదులో ఉన్న శ్రీ సాయిబాబా దర్శనం కోసం వెళ్లారు. అప్పుడు అక్కడ జరిగిన ఈ విషయం చూచి ఆశ్చర్యపోయారు. ఆ రోజు బాబా ముఖ ప్రక్షాళనం చేసుకుని గోధుమలు విసురుటకు సిద్ధమవుతున్నారు. వారు నేలపై గోనె పరిచి దానిపై తిరుగలి ఉంచారు. చేటలో కొన్ని గోధుమలు పోసుకొని చొక్కా చేతులు పైకి మడిచి పిడికెడు చొప్పున గోధుమలు వేయిచూ విసరడం మొదలుపెట్టారు. అది చూచి హేమాడ్ పంత్ గారు తనలో తాను, ఈ గోధుమ పిండిని బాబా ఏమి చేస్తారు? ఆయన ఎందుకు గోధుమలు విసురుతున్నారు? వారు భిక్షాటనం చేసి జీవించువారే, వారికి గోధుమ పిండితో ఏమి అవసరం? వారికి పిండి నిల్వ చేయాల్సిన పని లేదు కదా అని ఆలోచించసాగాడు. అక్కడకు వచ్చిన మరికొంతమంది కూడా ఇలాగే ఆశ్చర్యపడ్డారు. కానీ వారిలో ఎవరికీ కూడా బాబాను ప్రశ్నించేందుకు ధైర్యం చాలట్లేదు. ఈ విషయం షిరిడీ మొత్తం వ్యాపించగా షిరిడీ ప్రజలందరూ ఈ వింత చూడటానికి బాబా వద్ద గుమిగూడారు. నలుగురు స్త్రీలు ఎలాగో అలాగా ధైర్యం చేసి మసీదు మెట్లెక్కి బాబాను పక్కకు జరిపి వారే విసరడం ప్రారంభించారు. వారు తిరగలి పిడిని చేత పట్టుకొని బాబా లీలను పాడుచూ విసరడం ప్రారంభించారు. ఇది చూచిన బాబాకు వారిపై కోపం వచ్చింది. కానీ వారి ప్రేమకు భక్తికి సంతోషించి చిరునవ్వు నవ్వారు. విసిరేటప్పుడు ఆ స్త్రీలు వారిలో వారు, బాబాకు ఇండ్లు పిల్లలు లేరు, ఆస్తిపాస్తులు లేవు, వారిపై ఆధారపడిన వారు ఆయన పోషించవలసిన వారు ఎవ్వరూ లేరు. వారు భిక్షాటనంచే జీవించువారు కనుక వారికి రొట్టె చేసుకోవడానికి గోధుమ పిండితో అవసరం లేదు. బాబా దయార్ద్ర హృదయుడు కావున మనకు ఈ పిండిని పంచిపెట్టవచ్చు కాబోలు అని అనుకున్నారు. ఈ విధంగా విసరడం ముగించి పిండిని 4 భాగములు చేసుకొని ఒక్కొక్కరు ఒక్కొక్క భాగం తీసుకుంటున్నారు. అంతవరకు శాంతముగా ఉన్న బాబా ఇది చూచి కోపముతో వారిని తిట్టుచూ ఇలా అన్నారు. ఓ వనితలారా, మీకు పిచ్చి పట్టినదా ఏమి? ఎవరబ్బ సొమ్ము అనుకొని లూటీ చేయుచుంటిరి? మీ వద్ద నుండి గోధుమలు వాడుకుంటున్నా ఏమి? ఏ కారణం చేత పిండిని తీసుకొని పోవుటకు ప్రయత్నిస్తున్నారు? సరే, ఇట్లు చేయండి, పిండిని తీసుకొని పోయి షిరిడి గ్రామం సరిహద్దులలో చల్లండి అని అన్నారు. అది విని ఆ స్త్రీలు సిగ్గుపడి ఆ పిండిని తీసుకొని ఊరి సరిహద్దుల వద్దకు పోయి బాబా ఆజ్ఞానుసారం ఆ పిండిని చల్లారు. ఇది చూసిన హేమాడ్ పంత్ గారు షిరిడి ప్రజలను ఏంటి ఇదంతా అని అడిగారు. అప్పుడు వారు షిరిడిలో కలరా జాడ్యము ఉన్నదని, దానిని శాంతింపచేయడానికి ఇది బాబాకు సాధనమని, వారు విసిరినవి గోధుమలు కాదని, వారు కలరా జాడ్యమును విసరి ఊరికి అవతల పారద్రోలారని చెప్పారు.
అప్పటి నుండి షిరిడిలో కలరా తగ్గిపోయింది. గ్రామంలోని ప్రజలందరూ ఎంతో సంతోషించారు. తిరుగలి విసురుటను గురించి షిరిడీ ప్రజలు అనుకున్న రీతియే గాక దానిలో వేదాంత భావం కూడా ఉంది. శ్రీ సాయిబాబా షిరిడీలో సుమారు 60 సంవత్సరాలు నివసించారు. ఈ కాలమంతా వారు తిరుగలి విసురుతూనే ఉన్నారు. నిత్యము వారు విసిరేది గోధుమలు కావు, భక్తుల యొక్క పాపములు, మనోవిచారములు మొదలగునవి. తిరుగలి యొక్క క్రింది రాయి కర్మ, మీది రాయి భక్తి, చేతిలో పట్టుకొనిన పిడి జ్ఞానం. జ్ఞానోదయమునకు గాని ఆత్మ సాక్షాత్కారమునకు గాని మొట్టమొదట పాపములను కోరికలను తుడిచివేయాలి. అటు తరువాత త్రిగుణ రాహిత్యం పొందవలెను. అహంకారమును చంపివేయాలి. ఓం శ్రీ సాయిరామ్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనతో మనం ఇంకో మంచి మాటతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.